ఓ యువకుడి యొక్క తండ్రి ఎల్లప్పుడూ తన కుమారుని తిడుతూ ఉండేవాడు, ఎల్లప్పుడూ కసురుకునేవాడు. ప్రొద్దున త్వరగా లేకపోతే తిట్టేవాడు, రాత్రి సమయంలో త్వరగా పడుకోకపోతే తిట్టేవాడు, మరియు డబ్బులు వృధాగా ఖర్చు పెట్టినా తిట్టేవాడు. అదే విధంగా ఫోన్ ఎక్కువగా ఉపయోగించినా సరే తిట్టేవాడు. చివరికి తండ్రి అంటే విరక్తి కలిగింది. నాకు మంచి ఉద్యోగం వస్తే చాలు, తండ్రిని వదిలేస్తాను, తండ్రితో పీడ వదులుతుంది అని అనుకున్నాడు. ఆ సమయంలో ఇంటర్వ్యూకి అటెండ్ అవడానికి ఒక కంపెనీకి వెళ్ళాడు. అక్కడ అతడు మొదటి ఫ్లోర్ లో చేరుకోగానే లైట్లు వెలుగుతున్న విషయాన్ని గమనించాడు. ప్రొద్దున సమయంలో లైట్ వెలుగుతుంది, ఎలక్ట్రిసిటీ వృధాగా ఖర్చు అవుతుందని చెప్పి తండ్రి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి వెంటనే లైట్లని ఆర్పేశాడు. రెండో ఫ్లోర్ కి వెళ్ళి చూడగానే కుళాయి నుంచి నీళ్లు కారుతా ఉన్నాయి. తండ్రి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే వెళ్ళి నీళ్ళని ఆపేశాడు. సోదరుల, చివరికి అతడు మేనేజర్ రూమ్ లో ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఎప్పుడైతే వెళ్ళాడో ఆ యొక్క సమయంలో మేనేజర్ అతడు యొక్క ముఖాన్ని చూసి వెంటనే కంపెనీలో ఎప్పటి నుంచి వస్తావు అని అడిగేశాడు. ఈ మాట విన్న అతడు అంటున్నాడు, మీరు నన్ను ప్రశ్న కూడా అడగలేదు, నా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరగలేదు, మీరు అప్పుడే ఉద్యోగం ఇస్తున్నారంటున్నారేంటి, నాకు ఏమీ అర్థం కావడం లేదు. అప్పుడు తను సీసీటీవీలో ఉన్న రికార్డ్ అయిన వీడియోని చూపించాడు. ఆ తర్వాత అతడు తండ్రి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నాడు. ఇంటికి వచ్చి త్వరగా తండ్రితో క్షమాపణ కోరి తండ్రి యొక్క పాదాల మీద పడి అంటున్నాడు, నాన్న, మీరు నాపై కోపాన్ని చూపించేవారు కదా, నేనంటే మీకు ఇష్టం లేదేమో అనుకున్నాను, కానీ మీరు చూపించే కోపమే నాకు ఈ రోజు మంచి దారిని చూపించింది. మీరు చూపిన కోపమే ఈ రోజు నాకు ఉద్యోగాన్ని నా చేతిలో పెట్టింది. సోదరులారా, నా తోటి యువకులారా, మీ తండ్రి మీపై చూపే కోపం మీ మంచి కోసమే, మీకు మంచి దారి చూపడం కోసమే. కనుకనే మీ తండ్రిని ఎల్లప్పుడూ గౌరవిస్తూ ఉండండి. తండ్రి యొక్క మాటలపైన అమలు చేసే యువకుడే ఈ రోజు సరైన మార్గంలో ఉంటాడు.